Hey guys, welcome to ajEverything. ఈరోజు ఎంతో రుచిగా ఉండే నీర్ దోశని ప్రిపేర్ చేసుకుంటున్నానండి. చాలా రుచిగా ఉంటుంది ఈ నీర్ దోశ, చాలా బాగుంటుందన్నమాట. మనం చాలా తక్కువ టైంలో ఈ నీర్ దోశని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. టేస్టీగా ఉంటుంది. అదేవిధంగా మనం దీంతో పాటు కర్రీలు, చట్నీలు ఏమి లేకపోయినా పికెల్తో కూడా తినేసేయచ్చు అనమాట. అంత బాగుంటుంది ఈ నీర్ దోశ అయితే. మరి ఇప్పుడు ఈ నీర్ దోశని ఏ విధంగా ప్రిపేర్ చేసేసుకోవాలో చూసేద్దామా. మరి ముందుగా అయితే ఈ నీర్ దోశ ప్రిపేర్ చేసుకోవడం కోసమైతే బియ్యాన్ని తీసుకోవాలండి. ఇక్కడ నేను రెండు గ్లాసుల వరకు బియ్యాన్ని తీసుకున్నాను. ఒక కొబ్బరికాయ అయితే తీసుకున్నాను అనమాట. బియ్యం అనేది మనం రెగ్యులర్గా రైస్ని వండుకునే బియ్యం కాకుండా ఈ విధంగా రేషన్ బియ్యం అయితే చాలా బాగా వస్తుంది. టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. మనం రెగ్యులర్గా యూస్ చేసే బియ్యం కంటేను ఈ బియ్యంతో, రేషన్ బియ్యంతో చేసుకుంటే బాగుంటుందన్నమాట దోశలు. బియ్యాన్ని చక్కగా కడిగేసుకొని చక్కగా నాననివ్వాలన్నమాట. వన్ నైట్ నానబెట్టుకున్నా సరే, లేకపోతే ఒక నాలుగైదు గంటలైనా నానబెట్టుకున్నా సరిపోతుందన్నమాట. తర్వాత వచ్చేసి కొబ్బరికాయని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోండి. కొబ్బరికాయ బ్యాక్ సైడ్ ఉన్న బ్రౌన్ కలర్ పార్ట్ అయితే తీసేసేయండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని చక్కగా కడిగేసుకోండి. బ్యాక్ సైడ్ పార్ట్ తీసేసేయడం వలన మనం చేసుకున్న దోశలు ఇంకా వైట్గా వస్తుందన్నమాట. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోని మనం కడిగి పెట్టుకున్న బియ్యాన్ని, కొబ్బరికాయని కూడా కడిగి పెట్టి ముక్కలుగా కట్ చేసుకున్నాం కదా, దాన్ని కూడా వేసుకొని చక్కగా ఈ విధంగా మిక్సీ చేసేసుకోవాలి. మిక్సీ తిప్పేటప్పుడు ఫస్ట్ టైం అయితే వాటర్ అనేది వేసుకోకుండా చక్కగా తిప్పేసేయండి. ఈ విధంగా పొడి పొడి అవుతుంది. తరువాత కొంచెం కొంచెం నీరు వేసుకుంటూ చక్కగా అయితే మిక్సీ పట్టేసుకోవాలి. పిండి ఏ విధంగా రావాలి అని అంటే వెన్నలాగా రావాలన్నమాట. ఈ విధంగా చక్కగా ఎక్కడ బరక అనేది, రవ్వ అనేది లేకుండా చక్కగా అయితే మిక్సీ పట్టేసుకోండి. ఈ విధంగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒక బౌల్లో వేసేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత మళ్ళీ ఆ మిక్సీ జార్లోనే వాటర్ అనేది వేసుకొని ఇందులో వేసేసేయండి. ఇందులో మీరు ఎంత వాటర్ వేసుకోవాలనుకుంటే అంత వాటర్ని అయితే యాడ్ చేసుకోవచ్చు. చాలా పలుచగా ఉండాలి, నీరులాగానే ఉండాలి. నీరు దోశ నీరులాగానే ఉండాలన్నమాట. మనం దోశలు వేసుకుంటున్న కొలది పిండి అనేది థిక్ అయిపోతూ ఉంటుందన్నమాట. అప్పుడు కొంచెం కొంచెం మధ్యలో వాటర్ని కూడా మిక్స్ చేసుకుంటూ దోశలు అనేది వేసేసుకోవాలి. ఈ విధంగా చక్కగా కలిపేసుకున్న తర్వాత ఇందులో టేస్టీకి తగ్గ సాల్ట్ని కూడా యాడ్ చేసేసుకొని చక్కగా కలిపేసేసుకోండి. ఈ విధంగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ అనేది అప్లై చేసుకోండి. ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత ఇప్పుడు మనం దోశలు వేసుకునే మాదిరిగానే దోశలు అనేది వేసేసుకోవాలి. నేను ఇక్కడ అయితే ఐరన్ ప్యాన్ని యూస్ చేస్తున్నానండి. ఈ ప్యాన్ అయితే చాలా ఫ్లాట్గా ఉంది కనుక ఎక్కువ వాటర్ వేసి చేస్తే దానిపైన అనమాట పరిగెట్టి వెళ్ళిపోతుందనమాట. అందుకని చెప్పేసి నేను చిన్న చిన్న దోశలు అయితే వేసేసుకున్నాను. ఈ విధంగా చక్కగా రెండు వైపులా చక్కగా కాల్చుకుంటే సరిపోతుందండి. ఈ దోశల కోసం అయితే ఎక్కువ ఆయిల్ కూడా అవసరం లేదు, చాలా తొందరగానే వచ్చేస్తుంది. మిగతా దోశల్లాగా విరిగిపోవడం కానీ, ముక్కలైపోవడం కానీ, అలాగా రాకుండా ఇబ్బంది పడడం కానీ అలాంటివి ఏంటి ఉండదు. మనం ఈజీగా అయితే ఈ దోశల్ని వేసేసుకోవచ్చు. మీరు ఎంత పలుచగా వీలైతే అంత పలుచగా వేసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఇది ఎంత పలుచగా ఉంటే అంత టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారు కదా, నీరు దోశ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ప్లేట్లో వేసుకొని పక్కన పికెల్ని కూడా వేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. చూస్తున్నారు కదా, ఎంతో టేస్టీగా ఉండే వేడి వేడి నీరు దోశ అయితే రెడీ అయిపోయిందండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ దోశలు అయితే వేడి వేడిగానే తినడానికే ట్రై చేయండి. వేడి వేడిగా తింటే దాని రుచి అనేది చాలా బాగుంటుంది. మరి చాలా తక్కువ సమయంలో ఈ దోశలను అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. బియ్యాన్ని నానబెట్టి ఉంచుకుంటే సరిపోతుందండి. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి.